హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ రవ్వ కేసరి ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం హీట్ అయింది, అందులో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ మన చాయిస్, బాదం, కిస్మిస్, జీడిపప్పులు వేస్తున్నాను నేను. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాయి, తీసేసుకుందాం. జీడిపప్పులు తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులోనే ఒక కప్పు రవ్వ తీసుకున్నాం, రవ్వ వేసుకుందాం. రవ్వ మంచిగా ఫ్రై అవ్వాలి. కలర్ చేంజ్ అవుతుంది రవ్వ, మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అయినప్పుడు. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయ్యేలోగా మనము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు రవ్వ తీసుకున్నాం. దానికి ఒక కప్పుకి ఫోర్ కప్స్ వాటరు. వాటర్ మంచిగా మరగాలి. వాటర్ పెట్టుకుందాం పక్కన గిన్నెలో. రవ్వ ఫ్రై అయ్యేసరికి వాటర్ కూడా మరుగుతాయి మనకి. వాటర్ మరుగుతున్నాయి, రవ్వ కూడా ఫ్రై అయింది, వాటర్ కూడా మరిగిపోయినాయి. ఇప్పుడు రవ్వలో వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఉండలు లేకుండా సిమ్లోనే సిమ్లోనే ఉంచి కలుపుకోవాలి. రవ్వ మంచిగా మంచిగా ఉడికి దగ్గరకు రావాలి రవ్వ. మంటను సిమ్లోనే ఉంచాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు అంటుతుంది. రవ్వ దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు వన్ కప్పు రవ్వకి one and half cup sugar వేసుకుందాం. షుగర్ వేసుకొని మంచిగా కలుపుదాం. మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా షుగర్ మొత్తం కరిగేసి హల్వా కొంచెం దగ్గరికి రావాలి. వచ్చేసి మనం ఫుడ్ కలర్ వేసుకుందాం. అది ఆప్షనల్, అది చాయిస్ అండి. నేను వేసాను ఫుడ్ కలరు కొంచెం.
కొంచెం దగ్గరకు రావాలి. కొంచెం జారుగా ఉంది కదా, కొంచెం దగ్గరకు వచ్చి కొంచెం ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. ఒకసారి కలుపుకొని ప్యాన్ను వదలాలి. కేసరి అంతా ప్యాన్ అంటుకోకుండా మంచిగా రావాలి. ఇప్పుడు కొంచెం ఇలాచి ఇలాచి పొడి వేసుకుందాం. ఇప్పుడు కేసరి మంచిగా దగ్గరకు వచ్చేసిందండి. డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ రెడీ ravakesari రెడీ అయిపోయింది.